Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Play Store లో నుంచి డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్లు మనం ఎప్పుడైతే ఇంటర్నెట్ లేదా వైఫైతో కనెక్ట్ అయినప్పుడు అవి ఆటోమేటిక్గా update అనేవి అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఆటోమేటిక్గా update అవ్వడం వల్ల ఒక రెండు మూడు నష్టాలు ఉన్నాయి. మనం ఆ రెండు మూడు నష్టాలు తెలుసుకుందాం. అదేవిధంగా ఈ auto update అవ్వకుండా ఆపాలి అంటే ఒక సెట్టింగ్ చేస్తే చాలు ఫ్రెండ్స్. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా update అవ్వడం వల్ల ఒక రెండు మూడు నష్టాలు ఉన్నాయి. అందులో మొదటిది చూడండి, మనం ఇంటర్నెట్ లేదా వైఫైతో కనెక్ట్ అయినప్పుడు ఈ అప్లికేషన్లన్నీ update అవుతూ ఉంటాయి. సో మీరు ఇంటర్నెట్ అనేది యూజ్ చేసినప్పుడు, అంటే బ్రౌజర్ కానీ సోషల్ మీడియాలు యూజ్ చేస్తున్నప్పుడు మీకు స్పీడ్ అనేది అంతగా రాకపోవచ్చు, ఎందుకంటే ఆ అప్లికేషన్లన్నీ update అవుతూ ఉంటాయి కాబట్టి. ఇంకా సెకండ్ వన్ చూడండి, మీ మొబైల్లో ఉన్న పనికిరాని అప్లికేషన్లు update అయిపోతూ ఉంటాయి. దీనివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇంకా మూడోది చూడండి, మీ ఇంటర్నల్ స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోవచ్చు. ఎందుకంటే మీరు ఏదైనా ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసినప్పుడు టెన్ ఎంబీ ఉంటుంది అనుకోండి, ఇది కొన్ని రోజుల తర్వాత update అవుతుంది. ఆ update వచ్చినప్పుడు ఒక ఫైవ్ ఎంబీ update అయి ఉంటుంది. సో మీరు ten plus five M B fifteen M B అనేది update అయిపోయి ఉంటుంది. అప్పుడు మీకు ఇంటర్నల్ స్టోరేజ్ అనేది కూడా కొద్దిగా పెరిగిపోవచ్చు. సో దీన్ని ఆపడానికి ఒక సెట్టింగ్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఆ సెట్టింగ్ ఏందో మనం చూస్తాం. దానికోసం ముందు మనం Play Store ని ఓపెన్ చేద్దాం. ఇక్కడ Play Store అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు టాప్లో గమనించినట్లయితే త్రీ లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్. ఈ త్రీ లైన్స్ని కానీ మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. మీరు దీన్ని ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది చూడండి. ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ని ఓకే చేసినట్లయితే మీకు స్టార్టింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, auto update యాప్స్ అనేసి. దీన్ని మీరు క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి do not auto update apps అనేసి, ఇంకోటి వచ్చి auto update apps at any time data charges may be apply, అంటే మీ మొబైల్ ఇంటర్నెట్ యూజ్ చేసినప్పుడు ఈ ఆటోమేటిక్గా update అయ్యే విధంగా ఉంది. అదేవిధంగా మూడోది వైఫైతో కనెక్ట్ అయినప్పుడు అప్లికేషన్లు update అవుతూ ఉంటాయి. సో మీరు ఇక్కడ Do not update అని ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేయండి. ఎందుకంటే మీకు ఆటోమేటిక్గా అప్లికేషన్లు అనేది update అవ్వదు. ఒకవేళ మీరు వైఫైతో కనెక్ట్ అయితే మీరు ఆటోమేటిక్గా అప్ update అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్నెట్ మనం డబ్బులు ఇచ్చుకుంటాం, వైఫై అనేది మనకు ఫ్రీగా వస్తుంది కాబట్టి. అలాంటప్పుడు కూడా మీకు నేను సెకండ్ పాయింట్ చెప్పాను కదా, పనికిరాని అప్లికేషన్లన్నీ update అయిపోతుంటాయి. సో మీరు ఏం చేస్తారంటే do not auto update పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైనా ఒక అప్లికేషన్, పర్టికులర్ అప్లికేషన్ని మీరు update చేయాలి అనుకోండి, అప్పుడు ఈ త్రీ లైన్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, ఈ త్రీ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. మీకు స్టార్టింగ్లో my apps and games అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఎన్ని అప్లికేషన్లు మీరు ఇన్స్టాల్ చేసి ఉంటారో ఆ అప్లికేషన్లన్నీ మీకు ఇక్కడ కనబడతాయి. ఇక్కడ మీకు ఏ అప్లికేషన్ని update చేసుకోవాలో పర్టికులర్ అప్లికేషన్ని మీరు ఇక్కడ ఓకే చేసినట్లయితే మీకు ఇక్కడ update అనే ఆప్షన్ మాత్రం వస్తుంది. మీరు ఇక్కడ ఆ పర్టికులర్ అప్లికేషన్ని మాత్రం మీరు ఇక్కడ update చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు మూడు నష్టాల నుండి మనం ఈ సెట్టింగ్ ద్వారా తప్పించుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలియని ఫ్రెండ్స్ కోసం మాత్రమే. సో తెలియని తెలిసిన ఫ్రెండ్స్, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.